నమస్తే ఫ్రెండ్స్, సమ్మర్ వచ్చేసింది, ఎండలు బాగా ఎక్కువ అవుతున్నాయి. ఈ ఎండల్లో మనల్ని మనం రక్షించుకోవడం ఒకటి, మన భవిష్యత్తు తరాన్ని రక్షించుకోవడానికి కూడా మన ప్రయత్నం చేయడం ఒక ఎత్తు. రెండు మనం చూసుకోవాలి. మొదటిది మనల్ని మనం రక్షించుకోవడం చూద్దాం. కుదిరినంత వరకు రోజుకు 2-3 సార్లు స్నానం చేయండి. కాటన్ డ్రెస్సులే వేసుకోండి. బాగా రంగులు రంగులు ఉన్నవి, చమ్కీలుగా ఉండేవి, సిల్క్ డ్రెస్సులు కానీ, అలా వూల్ డ్రెస్సులు కానీ, చలికాలం వాడే బట్టలు కానీ ఏవి కూడా ఎండాకాలం వాడకండి. మీకు తెలియని కెమికల్స్ అసలు వాడకండి. పెర్ఫ్యూమ్స్ కానీ డియోడ్రెంట్స్ కానీ తెలియని అసలు దాని జోలికి పోకండి. సన్ స్క్రీన్ లోషన్స్ అయితే దగ్గరికి కూడా రానికండి. దానివల్ల ఇంకా రీసెర్చ్ జరుగుతూనే ఉంది. వాడిన వాళ్ళకి ఎక్కువ క్యాన్సర్లు వస్తున్నాయని రీసెర్చ్లో ప్రూవ్ అవుతుంది. వీలైనంత వరకు ఉదయం పూట ఎండ అసలు వదులుకోకండి. రేపటి వచ్చే సంవత్సరం, దాని తర్వాత సంవత్సరం ఎండలు పెరగకుండా ఉండడానికి చెట్లు నరకకుండా ఆపడం ప్రయత్నం చేయండి. చెట్లను పెంచండి, పక్షులకి నీళ్ళు ఇవ్వండి, పక్షులకు గింజలు వేయండి, మీ వీధి జంతువులను కూడా కాపాడండి. అన్నిటితో క్యూఫిల్ మెడిటేషన్ చేయండి. స్ట్రక్చర్డ్ వాటర్ గంటకు ఒకసారి అలారం పెట్టుకోండి. స్ట్రక్చర్డ్ వాటర్ ఒక వాటర్ బాటిల్ తీసుకొని షేక్ చేసి తాగండి. రోజు 3 లీటర్లు, మినిమం 3 లీటర్లు తాగుతున్నారు లేదా. మీరు ఎండలో ఎక్కువ తిరుగుతున్నారంటే కొంచెం ఎక్కువ పెంచుకోండి. సోడా ఉప్పు, కల్లుప్పు, మెగ్నీషియము, పొటాషియం ఉండే ఫుడ్స్ కొంచెం బాగా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు బీపీ ఉంది, బ్లడ్ ప్రెషర్ ఉంది, ఉప్పు ఏమి తీసుకోలేమంటే ఫుడ్ ద్వారా మినిమం సోడియం మనకు వస్తుంది, అది మెయింటైన్ చేసుకోండి. ఎండలో తిరుగుతుంటే సోడియము, పొటాషియం, క్లోరైడ్ అంటే ఎలక్ట్రోలైట్స్ తగ్గిపోతూ ఉంటాయి. మేము రోజు ఎండలో తిరుగుతున్నాం కదా, మేము ఎలక్ట్రోలైట్ వాటర్ వాడచ్చా అంటే ఇంట్లో తయారు చేసుకునే మెథడ్ మన గ్రూప్లో ఉంది, అది ఒకసారి తీసుకుని ఫాలో అవ్వండి. మెడికల్ షాప్లో రెడీమేడ్గా దొరికే ఎలక్ట్రోలైట్ వాటర్ కానీ ఓఆర్ఎస్ కానీ అవి వెంటనే తీసుకోకండి, అవన్నీ ఎమర్జెన్సీ కోసమే. దాంట్లో ఉన్న కెమికల్స్ ఫుడ్ నుంచి తీసినవి కాదు, అవి సింథటిక్ అని కూడా వాళ్ళు చెప్పడంలా, ఫుడ్ సోర్స్ అని కూడా వాళ్ళు చెప్పడంలా. అవి లాంగ్ టర్మ్ వాడిన వాళ్ళు ఎవరు హెల్తీగా లేరు. వీళ్ళందరూ మనకు తెలిసిన వాడుకోవడం మేలు. ఓకే.